Welcome back. Telangana వ్యాప్తంగా గ్రామ సభలు కొనసాగుతున్నాయి. 4 పథకాలకు సంబంధించి అర్హుల గుర్తింపు కొనసాగుతోంది. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం లబ్ధిదారుల ఎంపికపై చర్చ, లబ్ధిదారుల జాబితా గ్రామ సభలో ప్రకటించనున్నారు. అర్హత ఉన్న పేర్లు లేకపోతే మళ్లీ దరఖాస్తులు స్వీకరించనున్నారు. అయితే ఈ నెల 24 వరకు ఈ గ్రామ సభలు జరగనున్నాయి. అయితే ఈ పథకాలను 26న ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించనుంది. ప్రస్తుతం తాత్కాలిక జాబితాను సిద్ధం చేశారు అధికారులు. దాని ఆధారంగా ఆయా కుటుంబాల ద్వారా సమగ్ర సమాచారం రాబట్టారు. ఇప్పటికే గ్రామ పంచాయతీల్లో కార్యదర్శుల సమక్షంలో వివిధ శాఖల అధికారులు, ఎంపీడీఓల సహకారంతో సర్వే నిర్వహించారు. 4 పథకాలకు సంబంధించి లబ్ధిదారుల జాబితాను గ్రామ సభల్లో ప్రజల ముందుకు వెల్లడిస్తారు. అయితే అక్కడ వచ్చే అభ్యంతరాలు, అభ్యంతరధనలను ఆధారంగా చేసుకుని తుది అర్హుల జాబితాను సిద్ధం చేయనున్నారు. సాగుకు యోగ్యమైన భూమికి ఎకరాకు ఏడాదికి రైతు భరోసా కింద 12,000 ఇవ్వనుంది ప్రభుత్వం. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేని ఉపాధి కూలీలకు ఏటా 12,000 2 విడతల్లో అందించనుంది. నిరుడు కనీసం 20 రోజుల పాటు ఉపాధి హామీ పనులకు చేసిన వారికే ఇందిరమ్మ భరోసా పథకం వర్తించనుంది. ఇక ప్రభుత్వ నిబంధనల ప్రకారం అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు అందనున్నాయి. ప్రజాపాలన, కులగణన సర్వేతో పాటు కొత్త రేషన్ కార్డుల కోసం మీ సేవ ద్వారా సమర్పించిన సమాచారం ద్వారా రేషన్ అర్హులను గుర్తించారు. వాటి ఆధారంగా ఆ కుటుంబాల వద్దకు వెళ్లి క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టారు. గ్రామ, వార్డు సభల్లో ఆమోదం తర్వాత కొత్త కార్డుల జారీకి చర్యలు చేపట్టనున్నారు. ఇదిలా ఉండగా సర్వేలో పేర్లు రాని వారు తిరిగి గ్రామ సభల్లో దరఖాస్తులు సమర్పించవచ్చునని అధికారులు చెబుతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు live ద్వారా అందిస్తారు. రాజు, ఇటు తెలంగాణ వ్యాప్తంగా అయితే గ్రామ సభలు కొనసాగుతున్నాయి. సో 4 పథకాలకు సంబంధించి అర్హుల గుర్తింపు కొనసాగుతోంది అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు 4 రోజుల పాటు కూడా తెలంగాణలో ఈ 4 పథకాలకు సంబంధించి రేషన్ కార్డులు, రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ 4 పథకాలకు సంబంధించి ఎవరైతే గతంలో అప్లై చేసుకోలేదో వాళ్ళందరికీ కూడా మరొక అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తూ ఉంది. ముఖ్యంగా గతంలో అప్లై చేసుకుని వారు, ముఖ్యంగా కొంతమంది ఇప్పటికే అర్హుల జాబితా తయారై వాళ్ళ పేరు ఎవరైతే లేదో సో వాళ్ళైతే మరోసారి అవకాశం చేసుకునేందుకు ఈ యొక్క గ్రామ సభల ద్వారా అప్లై చేసుకోవచ్చని ప్రభుత్వం చెప్తా ఉంది. ఇప్పటికే ఈ నెల 26వ తేదీ నుంచి కూడా ఈ పథకాలు అమలు కాబోతున్న నేపథ్యంలో ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తుల పేరుతోటి గతంలోనే దరఖాస్తులను ప్రజల నుంచి తీసుకుంది. ఎవరికైతే రేషన్ కార్డులు లేవో, అదేవిధంగా రైతు భరోసా విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, దీనిలో ఎవరికైతే అర్హులు ఉంటారో ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి 11 లక్షల పైచిలకు అప్లికేషన్లు వచ్చాయని చెప్పి ప్రభుత్వ వర్గాల లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ దీనికి సంబంధించి 6.6 లక్షల ఏదైతే దరఖాస్తులు మాత్రమే కలెక్టర్ల ద్వారా ఆయా గ్రామాలకు ఇప్పటికే వెళ్ళాయి, అర్హుల జాబితా వెళ్ళింది అని చెప్పేసి కూడా ఏదైతే వార్తలు వచ్చాయో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎవరికైతే అర్హత ఉండి ఆ లిస్టులో వాళ్ళ పేరు లేదో వారికి మరొకసారి అవకాశం చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశాలు కల్పించిందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే యొక్క వార్డు అదేవిధంగా గ్రామ సభల్లో ఎవరికైతే ఈ 4 పథకాలకు సంబంధించి లబ్ధిదారులు అంటే ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా అర్హులకు ఈ యొక్క పథకాలను ప్రభుత్వం అందిస్తుంది అని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు గ్రామ సభల్లో పూర్తి చేయాలని చెప్పి కూడా ఇప్పటికే ఆ సిఎస్ శాంతికుమార్ అయితే అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. మంత్రులు కూడా చెప్తా ఉన్నారు ప్రతి ఒక్క అర్హునికి కూడా రేషన్ కార్డు కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎలిజిబిలిటీ ఖచ్చితంగా అర్హత ఉన్న వారికి అందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందిస్తామని ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఇప్పటికే ఈ సంవత్సరం 4.5 లక్షల ఇండ్లు కట్టిస్తామని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ప్రత్యేక యాప్ కూడా తీసుకురావడం జరిగింది. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో ఎవరికైతే ఆ ల్యాండ్ లేదు అంటే భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి సంవత్సరానికి 12,000 ఇచ్చేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతోటి ప్రభుత్వం ఇప్పటికే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకం కూడా ఈ నెల 26వ తేదీ నుంచి అమల్లోకి అంటే ప్రారంభమవుతుందని చెప్పి ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. 12,000 ఏవైతే ఉన్నాయో 6 నెలలకు ఒకసారి 6,000 6,000 చొప్పున భూమి లేని నిరుపేదలకు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి చేకూరుతుందని ఆ ప్రభుత్వం చెప్తా వస్తా ఉంది. ముఖ్యంగా రేషన్ కార్డు కోసం అయితే ఎక్కువగా దరఖాస్తులు వస్తా ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ సర్కార్ ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు అని చెప్పి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈసారి ఎంతమంది అప్లై చేసుకున్నా కూడా అర్హులందరికీ ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇస్తాము అని ప్రభుత్వం చెప్తా ఉంది. 4 రోజుల పాటు కూడా జరిగే గ్రామ సభల్లో, వార్డు సభల్లో ఎవరైతే కొత్త రేషన్ కార్డుదారులు కావచ్చు, అదేవిధంగా ఇప్పటికే రేషన్ కార్డులు ఉండి అందులో కొంతమంది పేర్ల తొలగింపు కావచ్చు, పేర్ల చేర్పు కావచ్చు, ఇవన్నిటికీ కూడా అవకాశం కల్పిస్తాము అని ప్రభుత్వం చెప్తా ఉంది. దీనికి సంబంధించి 4 రోజుల పాటు కూడా జరిగే కార్యక్రమాల్లో ఆయా గ్రామాల్లో ప్రజలు నేరుగా వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫార్మేట్ కూడా ఆయా గ్రామ సభల్లో అందుబాటులో ఉంటుంది అని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. ఇవన్నింటినీ కూడా క్రోడీకరించుకుని 26వ తేదీ నుంచి ఇవన్నీ కూడా స్కీమ్స్ ప్రారంభమవుతాయని ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. Sanjana.
Right Raju, thank you for the live updates.